నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే పార్లమెంటు సెంట్రల్ హాల్లో జరిగిన ఉభయ సభల సంయుక్త సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడారు. పార్లమెంటు భవనం, సెంట్రల్ హాల్ రెండూ కూడా భావోద్వేగాలతో ముడిపడిన ప్రాంతాలుగా పేర్కొన్నారు. ఈ భవనంలోనే జాతీయ పతాకాన్ని ఎంచుకున్నామని, జాతీయ గీతాన్ని రూపొందించుకున్నామని, రాజ్యాంగం ఇక్కడే ఊపిరి పోసుకుందని తెలిపారు. సెంట్రల్ హాల్లో నలభై ఒక్క దేశాల ప్రతినిధులు ప్రసంగించారని తెలిపారు. నాలుగు వేలకు పైగా చట్టాలను పార్లమెంట్లో ఆమోదించుకున్నామని తెలిపారు. ఒకప్పుడు ఈ ప్రాంగణం లైబ్రరీగా ఉండేదని, తర్వాత రాజ్యసభగా మారిందని చెప్పారు. రాష్ట్రపతులు ఎనభై ఆరు సార్లు ఇక్కడి నుంచి ప్రసంగించారని తెలిపారు. ట్రిపుల్ తలాక్ బిల్లును ఈ పార్లమెంట్లోనే ఆమోదించుకున్నామన్నారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసే అదృష్టం ఈ పార్లమెంట్లోనే మనకు లభించిందని తెలిపారు. సరికొత్త వికాసంతో భారత్ పురోగమిస్తోందని, ప్రపంచంలోనే మూడో ఆర్థిక వ్యవస్థగా మారేందుకు భారత్ అడుగులు వేస్తోందన్నారు. ఉగ్రవాదం, వేర్పాటువాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్నామన్నారు. ఈ రోజు నుంచి కొత్త పార్లమెంటు భవనంలోకి మారుతున్నామని, ఉభయ సభలు ఇక నుంచి కొత్త భవనంలో సాగుతాయని పేర్కొన్నారు. కొత్త సంకల్పంతో కొత్త భవనంలోకి అడుగులు వేస్తున్నామని తెలిపారు. సామాజిక న్యాయ సాధన ద్వారానే వికసిత సమాజం సాధ్యమవుతుందన్నారు. సమాజంలోని చివరి వ్యక్తి వరకు సామాజిక న్యాయం అందాల్సిన అవసరం ఉందన్నారు. సామాజిక న్యాయం సాధించకుండా ఎంత అభివృద్ధి సాధించినా ఫలితం ఉండబోదని తేల్చి చెప్పారు. అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధ్యమైనప్పుడే అది నిజమైన అభివృద్ధి అవుతుందన్నారు.
गणेश चतुर्थी की अनेक अनेक शुभकामनाएं। आज नए संसद भवन में हम सब मिलकर के नए भविष्य का श्री गणेश करने जा रहे हैं। आज हम यहां विकसित भारत का संकल्प दोहराना, फिर एक बार संकल्पबद्ध होना और उसको परिपूर्ण करने के लिए जी जान से जुटने के इरादे से नए भवन की तरफ प्रस्थान कर रहे हैं। सम्माननीय सभागृह, ये भवन और उसमें भी ये सेंट्रल हॉल एक प्रकार से हमारी भावनाओं से भरा हुआ है, हमें भावुक भी करता है और हमें हमारे कर्तव्य के लिए प्रेरित भी करता है।
టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేసులకు సంబంధించి విచారణ ఇవాళ జరుగుతోంది. అటు ఏసీబీ, ఇటు హైకోర్టులో విచారణ నడుస్తోంది. ఇక ఏపీ హైకోర్టులో హైబ్రిడ్ మోడ్లో బాబు కేసు విచారణ సాగుతోంది. రిమాండ్ రివ్యూ, క్వాష్ పిటిషన్లపై హైకోర్టు విచారిస్తోంది. ఆన్లైన్లో ఈ పిటిషన్లపై హైకోర్టు న్యాయవాది విచారణ జరుపుతున్నారు. వాస్తవానికి మధ్యాహ్నం పన్నెండు గంటలకు విచారణ జరగాల్సి ఉన్నప్పటికీ అది కాస్త ఆలస్యమైంది. చంద్రబాబు సుప్రీంకోర్టు లాయర్లు తరపున సిద్ధార్థ లూథ్రా, హరీష్ సాల్వే వర్చువల్ గా వాదనలు వినిపిస్తున్నారు. సిఐడి తరపున ముకుల్ రోహిత్గి, ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు సాగుతున్నాయి. కాగా Amaravati inner ring road alignment మార్పు కేసులో చంద్రబాబు బెయిల్ పిటిషన్పై విచారణ జరిగింది. ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ ఈ నెల ఇరవై ఒకటికి వాయిదా పడింది. కౌంటర్ దాఖలు చేసేందుకు ప్రభుత్వం తరపు న్యాయవాదులు సమయం కోరడంతో విచారణ వాయిదా పడింది. దీంతో మరికొన్ని పిటిషన్లు కూడా వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దేశంలోని ఉత్తరాది రాష్ట్రాల్లో వినాయక చవితి వేడుకలు నేడు ప్రారంభమయ్యాయి. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఢిల్లీ, గుజరాత్ సహా అనేక రాష్ట్రాల్లో ఈ రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. అయితే దక్షిణాది రాష్ట్రాలైన తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాలలో సోమవారమే వినాయక చవితి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఇలా భిన్నంగా వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం కావటం ఇదే తొలిసారి. ఈసారి భాద్రపద శుద్ధ చవితి తిథి సోమవారం ఉదయం పది గంటల తరువాత మొదలు కావటం ఈ రోజు ఉదయం పది గంటల వరకు కొనసాగడంతో ఆయా రాష్ట్రాల్లో అనుసరిస్తున్న సూర్యమాన చంద్రమానాలను బట్టి వినాయక చవితి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో సూర్యమానాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు. అంటే సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో ఉన్న తిథిని అనుసరించి పండుగలు నిర్వహిస్తారు. దక్షిణాది రాష్ట్రాల్లో చంద్రమానాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు. ఈ నేపథ్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఈ ఏడాది దేశంలోని పలు రాష్ట్రాల్లో ఒకరోజు తేడాతో ప్రారంభం కావటం విశేషం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ముందుగా ఆలయ మహాద్వారం వద్దకు చేరుకున్న ముఖ్యమంత్రికి వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ అర్చకులు ఇస్తికాఫాల్ స్వాగతం పలికారు. శ్రీవారి దర్శనానంతరం రంగనాయకుల మండపంలో ముఖ్యమంత్రికి వేద పండితులు ఆశీర్వచనం చేశారు. టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి శ్రీవారి తీర్థ ప్రసాదాలు, శ్రీవారి చిత్రపటాన్ని ముఖ్యమంత్రికి అందించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ఈవో ధర్మారెడ్డి, ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆర్కే రోజా తదితరులు పాల్గొన్నారు.
గోమతీర్ణ ఉషాసః వీర భగవాన్ వెంకటేవ దైవదన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్రార్జీ సంవత్సరం దీర్ఘమాయుః శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఈ రోజు ఉదయం మలయప్ప స్వామివారు చిన్నశేష వాహనంపై తిరుమల మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. పురాణ ప్రాశస్త్యం ప్రకారం చిన్నశేషుణ్ణి వాసుకిగా భావిస్తారు. శ్రీ వైష్ణవ సాంప్రదాయానుసారం భగవంతుడు శేషి, ప్రపంచం శేషభూతం. శేషవాహనం ఈ శేషిభావాన్ని సూచిస్తుంది. చిన్నశేష వాహనాన్ని దర్శిస్తే కుండలిని యోగా సిద్ధిఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం. రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ సోమవారం అస్వస్థతకు గురయ్యారు. పొత్తి కడుపులో నొప్పితో ఆయన బాధపడ్డారు. దీంతో రాజ్ భవన్ వర్గాలు ఆయన్ను గుంటూరు జిల్లా తాడేపల్లిలోని మణిపాల్ ఆసుపత్రిలో చేర్చారు. వైద్య పరీక్షల అనంతరం గవర్నర్ అపెండిసైటిస్ తో బాధపడుతున్నట్లు వైద్యులు గుర్తించారు. అనంతరం వైద్య నిపుణుల సూచనల మేరకు రోబోటిక్ విధానం ద్వారా అపెండిసైటిస్ ఆపరేషన్ చేసినట్లు మణిపాల్ ఆసుపత్రి యాజమాన్యం ప్రకటించింది. ఆపరేషన్ విజయవంతంగా పూర్తయిందని, ప్రస్తుతం గవర్నర్ ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిపింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కర్నూలు జిల్లా ఓర్వకల్లులో పర్యటించారు. ఈ సందర్భంగా హంద్రీనీవా సుజల స్రవంతి ప్రధాన కాలువ నుంచి తాగు సాగునీటి సరఫరాకు సంబంధించిన ప్రాజెక్టును ఆయన ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఈ ప్రాజెక్టు ద్వారా పదివేల మూడు వందల తొంభై నాలుగు ఎకరాలకు సాగునీరు అందనుంది. అదేవిధంగా హంద్రీనీవా ప్రధాన కాలువ నుంచి లక్కసాగరం పంప్ హౌస్ ద్వారా డెబ్బై ఏడు చెరువులకు నీటిని అందిస్తారు. తద్వారా కరువు ప్రాంతాలు సస్యశ్యామలం కానున్నాయి. డోన్, పత్తికొండ, ఆలూరు, పాణ్యం నియోజకవర్గాల్లో చెరువులు జల కళను సంతరించుకోనున్నాయి. తొలుత ఓర్వకల్లు విమానాశ్రయానికి చేరుకున్న సీఎం జగన్ కు జిల్లా కలెక్టర్ సృజన, రాష్ట్ర మంత్రులు గుమ్మనూరు జయరాం, అంబటి రాంబాబు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ఎమ్మెల్యేలు శిల్పా చక్రపాణిరెడ్డి, సుధాకర్, హఫీజ్ ఖాన్, కాటసాని రాంభూపాల్ రెడ్డి, తొగురు ఆర్థర్ తదితరులు ఘన స్వాగతం పలికారు.
ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డోన్లో నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయలసీమ నీటి కష్టాలు తనకు తెలుసునని చెప్పారు. ఈ ప్రాంత ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తిగా సాగునీటి కోసం చర్యలు చేపట్టామన్నారు. గతంలో డోన్లో ఒక్క ఎకరం కూడా ఇరిగేషన్లు లేదని, గత ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజల కష్టాలను పట్టించుకోలేదని పేర్కొన్నారు. ఈ రోజు ప్రారంభించిన హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టుతో డోన్, పత్తికొండ నియోజకవర్గాల ప్రజలకు, రైతులకు మేలు జరుగుతుందని ముఖ్యమంత్రి చెప్పారు.
నీటి విలువ తెలిసిన ప్రభుత్వంగా, రాయలసీమ నీటి కష్టాలు తెలిసిన మీ బిడ్డగా ఈ నాలుగు సంవత్సరాల పరిపాలన అంతా కూడా శాశ్వతమైన మార్పు తీసుకుని రావాలి అని మంచి ఉద్దేశంతో అడుగులు వేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కర్నూలులో ఈరోజు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాకు, ఈ రెండు జిల్లాలకు కూడా మంచి జరిగిస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇక్కడి నుంచి శ్రీకారం చుడతా ఉన్నాం. హంద్రీ నీవ సృజల స్రవంతి ప్రధాన కాలువ నుంచి మెట్ట ప్రాంతాలకు తాగునీరు, సాగునీరు అందించే కోసం అందించే కార్యక్రమం లక్కసాగరం వద్ద పంప్ హౌస్లో ఏర్పాటు చేసి ఈరోజు ఈ డెబ్బై ఏడు చెరువుల ద్వారా ఈ డెబ్బై ఏడు చెరువులను నింపే కార్యక్రమం.
తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. చంద్రబాబు అక్రమ అరెస్టుకు నిరసనగా మంగళవారం ఉదయం రాజ్ఘాట్లోని గాంధీ సమాధి వద్ద లోకేష్, ఎంపీలు, మాజీ ఎంపీలు అంజలి ఘటించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణరాజు కూడా పాల్గొన్నారు. టీడీపీ నేతలు నల్ల రిబ్బన్లతో నిరసన తెలిపారు. ఉత్తరాఖండ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విభజన జరగలేదని ప్రధాని నరేంద్ర మోదీ అభిప్రాయం వ్యక్తం చేశారు. పార్లమెంటు ప్రత్యేక సమావేశాల్లో ఆయన మాట్లాడుతూ వాజ్పేయి హయాంలో ఉత్తరాఖండ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ఏర్పాటు ప్రణాళికబద్ధంగా జరిగిందన్నారు. మూడు రాష్ట్రాల విభజన సమయంలో అన్ని చోట్ల సంబరాలు జరిగాయి, కానీ ఆంధ్రప్రదేశ్ విభజన సరిగా జరగలేదన్నారు. ఈ విభజన ఏపీ, తెలంగాణ ఇరు వర్గాలను సంతృప్తి పరచలేకపోయిందని ప్రధాని మోదీ వ్యాఖ్యానించారు. ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రుల కోసం అధికారులు, పాలక మండలి సభ్యులు సర్వం సిద్ధం చేశారు. ఆలయంలో ఏర్పాట్లపై ఇంద్రకీలాద్రి దుర్గగుడి పాలక మండలి చైర్మన్ కన్నాటి రాంబాబు మంగళవారం మీడియాతో మాట్లాడుతూ దసరాలో గతంలో ఇంజనీరింగ్ వర్క్స్ కు రెండు పాయింట్ ఐదు కోట్లు ఖర్చు చేశామని చెప్పారు. పలు దేవాలయాల నుంచి సిబ్బందిని తీసుకొచ్చి దసరాకు వినియోగిస్తామని, పది రోజులకు కాంట్రాక్టు పద్ధతిలో కొంతమంది సిబ్బందిని ఏర్పాటు చేస్తామని తెలిపారు. అన్నదాన భవనం కూడా త్వరలో పూర్తి చేస్తామన్నారు. కాగా ఇంద్రకీలాద్రిపై అక్టోబర్ పదిహేనవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతాయన్నారు. అక్టోబర్ పదిహేనున ఉత్సవాల తొలి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దుర్గమ్మ దర్శనమివ్వనున్నారు.
దేవీ శరన్నవరాత్రులు మనం ఇప్పటికీ ఒక మాసం లోపలికి వచ్చేసినటువంటి టైం చూస్తున్నాం. త్వరితగతిన చేయాల్సినటువంటి ఏర్పాట్లు, అదేవిధంగా దసరా ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్టేట్ ఫెస్టివల్గా భావించి స్టేట్ ఫెస్టివల్లో జరుగుతున్నటువంటి ఏర్పాట్లు కానీ, ముందుగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, భక్తుల కోసం ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా వారికి చేయాల్సినటువంటి సదుపాయాలు కానీ అన్నీ కూడా త్వరగా మొదలు పెట్టాలనే ముఖ్య ఉద్దేశంతో ఆల్రెడీ టెండర్స్ కానీ అలాగే అవన్నీ కూడా ఫైనలైజ్ చేసి మొదలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా దసరాలో మనకి లాస్ట్ టైం వచ్చి ఇంజనీరింగ్ వర్క్స్ కానీ దానికి లాస్ట్ టైం రెండున్నర కోట్ల దాకా ఖర్చు చేయడం జరిగింది. ఈ టర్మ్ కూడా ఇంచుమించుగా అలాగే ఒక పది లక్షలు అటు ఇటుగా అయ్యే ఇంజనీరింగ్ వర్క్స్ జరుగుతాయి. అదేవిధంగా దసరాలో చేస్తున్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా భక్తులు దూర ప్రాంతాల నుంచి అమ్మవారి దర్శనానికి, అదేవిధంగా అదేవిధంగా భవానీ మాలలు వేసుకొని కొంతమంది ఇటు ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా కొంతమంది రావడం జరిగింది. లాస్ట్ టైం కూడా దసరా నవరాత్రులు అయిపోయిన తర్వాత వారు విపరీతంగా నాలుగైదు రోజులు కూడా వచ్చినటువంటి సందర్భాలు కూడా మేము దృష్టిలో పెట్టుకొని దానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు, వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా వాటి మీద కూడా సమిష్టిగా కృషి అందరం కూడా నిర్ణయం చేసి తీసుకోవడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.